ఆర్జీకార్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థిపై హత్యాచార ఘటనను నిరసిస్తూ విద్యార్థి సంఘాలు తలపెట్టిన సచివాలయ ముట్టడితో కోల్కతా రణరంగాన్ని తలపించింది. నిరసన ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు బారికేడ్లు పెట్టగా వారితో ఆందోళనకారులు ఘర్షణకు దిగారు. పలు ప్రాంతాల్లో రాళ్లు రువ్వారు. నిరసనకారులపై లాఠీచార్జ్ చేసిన పోలీసులు కొందరిని అదుపులోకి తీసుకున్నారు. కొన్ని చోట్ల జల ఫిరంగులు, బాష్పవాయు గోళాలు ప్రయోగించి చెదరగొట్టారు. ఘర్షణలో పోలీసులకు, విద్యార్థులకు గాయాలయ్యాయి.
ఆర్జీ కార్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థినిపై అత్యాచార ఘటనను నిరసిస్తూ విద్యార్థి సంఘాలు తలపెట్టిన సచివాలయ ముట్టడితో కోల్కతాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. సీఎం మమతా బెనర్జీ రాజీనామాకు డిమాండ్ చేస్తూ కోల్కతా కాలేజ్ స్క్వేర్ నుంచి బయలుదేరిన విద్యార్థులు హావ్డా వద్ద సంత్రగాచి కూడలిలో పోలీసు బలగాలతో ఘర్షణకు దిగారు. పోలీసులు రోడ్డుకు అడ్డంగా ఏర్పాటు చేసిన బారికేడ్లను పక్కకు లాగి పడేశారు. ముందుకు వెళ్లేందుకు యత్నించారు. మరికొందరు పోలీసులపై ఇటుకలను విసిరారు. ఈ ఘటనలో కొంతమంది పోలీసులకు గాయాలైనట్లు అధికారులు తెలిపారు. ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. అయినప్పటికీ వెనక్కి తగ్గని విద్యార్థులు ముందుకు దూసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు జలఫిరంగులను ప్రయోగించి నిరసనకారులను చెదరగొట్టారు. సంత్రగాచి కూడలి వద్ద భారీ ఎత్తున చేరుకున్న ఆందోళనకారులు ముందుకు వెళ్లేందుకు చేసిన మరిన్ని ప్రయత్నాలను పోలీసులు బాష్పవాయు గోళాలతో అడ్డుకున్నారు. సంత్రగాచి వద్ద కొందరు విద్యార్థులకు గాయాలైనట్లు సమాచారం. హావ్డా మైదాన్ వద్దకు చేరుకున్న మరికొందరు విద్యార్థులు పోలీసులు అడ్డుగా పెట్టిన బారికేడ్లను తొలగించి నినాదాలు చేశారు. వారిని ముందుకు వెళ్లకుండా పోలీసులు నిలువరించారు. మరో మార్గంలో వచ్చిన విద్యార్థులు మహాత్మాగాంధీ రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఫోర్ట్ విలియమ్స్ ప్రాంతంలో ఇంకో నిరసనకారుల బృందం పోలీసులతో ఘర్షణకు దిగింది. ముందుకు వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులపై రాళ్లు రువ్వింది. బాష్పవాయు గోళాలను ప్రయోగించిన పోలీసులు లాఠీచార్జ్ చేసి వారిని చెదరగొట్టారు. రాళ్లు రువ్వి పారిపోతున్న నిరసనకారుల్లో కొందరిని వెంటబడి అరెస్టు చేశారు. హేస్టింగ్స్ రోడ్లోనూ భద్రతా బలగాలతో నిరసనకారులు ఘర్షణకు దిగారు.
నబన్న అభిజాన్ పేరుతో పశ్చిమబంగా ఛాత్ర సమాజ్ విద్యార్థి సంఘం నిరసన ర్యాలీకి పిలుపునిచ్చింది. ఈ ర్యాలీకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సంగ్రామీ జౌతా మంచా మద్దతు ఇచ్చింది. ఈ ఆందోళనలకు అనుమతి లేదన్న పోలీసులు ఉదయం నుంచే మూడంచెల భద్రత ఏర్పాట్లు చేశారు. ఆరు వేల మంది పోలీసులను మోహరించారు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లను అడ్డుగా పెట్టారు. నబన్న అభిజాన్ పేరుతో రాష్ట్రంలో అశాంతి సృష్టించేందుకు కుట్ర పన్నారని పోలీసులు తెలిపారు. ర్యాలీకి పిలుపునిచ్చిన వారిలో ఒకరు ఒక రాజకీయ నాయకుడితో సమావేశమైనట్లు తమ వద్ద సమాచారం ఉందని వెల్లడించారు.